నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి చాలామంది రైతులు ఏమంటున్నారంటే పత్తి చెట్టు పూత పిందె రాలుతుంది అన్న, పూత ఖాతా రాలిపోతుంది, దీనికోసం ఏ మందులు వాడుకోవాలనేది చెప్తా ఉన్నారు. సో మనం ఈ వీడియోలో వచ్చేసి పత్తిలో పూత ఖాతా ఎందుకు రాలుతుంది, కారణాలు ఏంటి, దానికి ఏ మందులు వాడుకోవాలనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. సో మనం కొత్తగానే ఒక WhatsApp group కూడా క్రియేట్ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే పెడతాను. సో దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే మీ చేనులో ఉన్న సమస్యల గురించి, అదేవిధంగా దానిపైన నివారణ మందులు అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా ఉంటే జాయిన్ కండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మనం చూసుకున్నట్లయితే పత్తి చేనులో పూత కాత రాలుతుంది. ప్రధాన సమస్య వచ్చేసి మనకు ఈ వర్షాల భారాల వల్ల మనం చూసుకున్నట్లయితే అధిక వర్షాల వల్ల మనకు మొక్క వచ్చేసి ఒకటైతే మనకు డైలీ మనకు వర్షాలు ఉండడం వల్ల మొక్క పోషకాలు తీసుకోలేక కూడా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది కనిపించింది అనమాట. సో దానికోసం వచ్చేసి మనం ఫస్ట్గానే మంచి పోషకాలు మొక్కకు అందించినట్లయితే ఈ సమస్య అనేది మనకు కనిపించేది కాదు. అదేవిధంగా మొక్క సూర్యరశ్మి నుంచి పైన నుంచి పోషకాలు, సూర్యరశ్మి నుంచి కూడా పోషకాలు తీసుకుంటుంది. మొక్క పైన నుంచి కూడా కింది నుంచి ఎంత తీసుకుంటుందో పైన నుంచి కూడా అంత పోషకాలు తీసుకుంటుంది. కాబట్టి మనకు సూర్యుడు వెళ్ళలేకపోవడం వల్ల మొక్కలకు సరైన సూర్యరశ్మి ఈ సూర్యరశ్మి అందకపోవడం వల్ల కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది మనకు కనిపించింది. సో మనము ఫస్ట్గా చూసుకున్నట్లయితే దీన్ని మనకు బోరాన్ లోపం వల్ల కూడా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య కనిపిస్తుంది. మొక్కలలో బోరాన్ అనేది చాలా అవసరం అన్నమాట. సో ఎప్పుడైతే మనకు మొక్కలకు మనకు మొక్క మనకు ఫ్లవర్ని ఎంకరేజ్ చేయడానికి, మనకు కాయలు కన్వర్ట్ చేయడానికి, మొక్కలు హార్మోన్స్ని పెంచడానికి అదేవిధంగా బోరాన్ పనిచేస్తుంది. మొక్కలు మనకు ఈ ఖాతా పూత ఎక్కువ రావడానికి, అదేవిధంగా ఖాతా పూత ఎక్కడైతే మనకు మీకు చూపిస్తాను ఒకటి. సో మనకు ఖాతా పూత మనకు కింది సైజు నుండి ఒకటైతే మనకు బ్రాంచెస్ని తలిగేదైతే మనకు ఈ చిన్న ఇది ఉంటుందో, పూత మధ్యలో మనకు చిన్న గ్యాప్ అయితే ఉంటుంది, ఇంత ఉంటుంది కదా అది, దానికి మనకు గట్టిగా చేయడానికి అయితే బోరాన్ కూడా మనకు చాలా ఉపయోగం ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బోరాను మొక్కలకు మనకు ఖాతాపూతకు వాటర్ కూడా అందించడానికి లోపల నుంచి చాలా పనిచేస్తుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఇన్ని పని అనేది మనకు బోరాన్ వల్ల కనిపిస్తాయన్నమాట. సో ఖచ్చితంగా మనకు ఈ బోరాన్ ఇవ్వకపోవడం వల్ల కూడా చాలామంది రైతులు బోరాన్ని అయితే మర్చిపోతారు. బోరాన్ ఇవ్వకపోవడం వల్ల కూడా మనకు బోరాన్ లోపం వల్ల కూడా మనకు ఈ సమస్యలు అనేది కనిపిస్తాయన్నమాట. సో ఖచ్చితంగా మనము సెకండ్ థర్డ్ స్ప్రే నుంచి బోరాన్ అనేది యూజ్ చేసుకోవాలి. ప్రతి పంప్కు 50 గ్రామ్ చొప్పున కూడా మీరు బోరాన్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎప్పుడైతే మనకు మొక్క ఒక వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువైపోతుందో, గ్రోత్ వచ్చేసి ఎక్కువైపోతుందో, అప్పుడు కూడా మనకు మొక్క వచ్చేసి ఈ మొక్క వచ్చేసి ఈ దీని పోషకాలన్నీ ఇది పెరుగుదలకు అవసరం ఇస్తుంది అనమాట. పెరుగుదలకి ఎక్కువ ఇస్తుంది అనమాట. అందుకోసం వచ్చేసి మనకు ఈ సరైన పోషకాలు ఈ పూత ఖాతాకు అందకపోవడం వల్ల కూడా మనకు పూత ఖాతా అనేది రాలిపోతుంది. సో ఈ సమస్యలు అనేది మనకు పూత ఖాతా రాలడానికి మనకు పూతఖాత రాలడానికి ఏ కారణాలు అనేది మనం తెలుసుకున్నాం. సో ఇవి పూతఖాత రాలకుండా ఉండడానికి ఏ మందులు వాడాలి, దీన్ని ఎలా ఆపాలనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనము ఈ పూతఖాత రాలకుండా ఉండాలంటే ఫస్ట్గా వచ్చేసి మనకు మన పత్తి చేను గ్రోత్ చూసుకోవాలి. 4.5 ఫీటు కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మనకు మార్కెట్లో ప్లానోఫిక్స్ అనేది దొరుకుతుంది. ప్రతి 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 5 ml అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు మొక్కలు ఒక పెరుగుదల ఆపి కొద్ది 20 రోజుల వరకు మొక్కలు ఒక పెరుగుదల ఆపి మనకు ఎక్కువ ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా అదేవిధంగా ఎక్కువ ఫ్లవర్ని రావడానికి అయితే పనిచేస్తుంది అనమాట. సో ప్లానోఫిక్స్ దీని మోతాదు వచ్చేసి ఖచ్చితంగా 5 ml మీరు 20 లీటర్ పంప్ కోసం అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది జాగ్రత్త యూజ్ చేసుకోవాలి మీరు. నెక్స్ట్ వచ్చేసి మీరు షాప్లో వాళ్ళని కూడా ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకొని యూజ్ చేసుకోవాలి ఈ ప్లానోఫిక్స్ మోతాదు. నెక్స్ట్ వచ్చేసి మనకు థర్డ్ స్ప్రే, సెకండ్ నుంచి థర్డ్ స్ప్రే నుంచి మనకు బోరాన్ 50 ప్రతి 20 లీటర్ పంప్ కోసం వచ్చేసి 50 గ్రామ్స్ అయితే మీరు 30 లేకపోతే 50 గ్రామ్స్ అయితే మీరు యూజ్ చేసుకున్నట్లయితే కూడా మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది మనకు కనిపించేది అన్నమాట. సో మీరు ఈసారి స్ప్రే చేసుకున్నట్లయితే కూడా మీరు బోరాన్ అయితే యూజ్ చేసుకోండి. ఒకటైతే మీరు ప్లానోఫిక్స్ యూజ్ చేసుకోండి, లేకపోతే మీరు నార్మల్లీ మీకు ఏ తెగుళ్ళ మందు కావచ్చు, అదేవిధంగా మనకు ఇన్సెక్టిసైడ్ యూజ్ చేసుకున్నట్లయితే మనకు దాంట్లో బోరాన్ అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. ప్రతి లీటర్ పంప్కు మనకు 20 లీటర్ పంప్కు 30 నుంచి 50 గ్రామ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. 30 గ్రామ్స్ కూడా మీరు యూజ్ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో మీ మొక్క ఒక గ్రోత్ వచ్చేసి 4.5 కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మీకు 4.5 ఫీట్ల వరకు పెరుగుదల ఎక్కువ కనిపించినట్లయితే మీరు ప్లానోఫిక్స్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే ప్లానోఫిక్స్, చమత్కార్, లియోసిన్ లాంటి మందులు కానీ మీరు యూజ్ చేసుకున్నట్లయితే మనకు మొక్కలో ఒక పెరుగుదల ఆగి కొద్ది రోజుల వరకు ఒక 15 రోజుల నుంచి 20 రోజుల వరకు ఆగి మనకు ఖాతా పూత రాలకుండా ఉంటుంది. అదేవిధంగా ఖాతా పూత ఎక్కువ రావడానికి కూడా మనకు పనిచేస్తుంది అన్నమాట. సో ఇలాంటి మీరు కానీ స్ప్రే మందు ఇలాంటి మనం చర్యలు కానీ ఖచ్చితంగా మనం ఇలాంటి మందులు కానీ వాడుకున్నట్లయితే మనం ఖచ్చితంగా మనకు మన చేనులో ఖాతా పూత అయితే రాలకుండా ఉంటుంది. సో ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మరిన్ని వివరాలతో మనము పత్తి పంటలో మనకు ఖాతా పూత ఎక్కువ రావడానికి వాడే మందులు, అదేవిధంగా మనకు ఈ దోమని, నల్లిని, త్రిప్స్ని కావచ్చు, ఈ గులాబీ పురుగుని ఎలా కంట్రోల్ చేసుకోవాలని తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే ఈ వీడియో కూడా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ కాకుంటే కింద లింక్ విత్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ లింక్లో వెళ్ళి మీరు జాయిన్ కావచ్చు. Thank you watching this video.